Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను క్యాలీఫ్లవరు మళ్ళీ ఆలు వేసి ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసము క్యాలీఫ్లవరు బాగా శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఈ సైజులో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మీడియం సైజులో. ఒక ఆనియన్ కూడా సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఆనియన్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఒకసారి నేను వేడి నీళ్ళల్లో వేసాను, ఏమన్నా చిన్న చిన్న పురుగులుంటే అవన్నీ పోతాయని. ముందు రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వేడి నీళ్ళల్లో వేసి తీసాను. ఇప్పుడు రెండు పొటాటోస్, రెండు ఆలు మనం చిన్న చిన్న ముక్కలుగా స్కిన్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసాను. ఇప్పుడు ఇప్పుడు దీనికంతా తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను వన్ టీ స్పూన్ వేసాను, పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఇంకా అంతా బాగా కలుపుకొని మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇంకా ఆలు ముక్కలు క్యాలీఫ్లవర్ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఆలు ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. క్యాలీఫ్లవరు కొంచెం క్రంచీగానే ఉంటే బాగుంటుంది, అవి అంత సాఫ్ట్ కానవసరం లేదు. ఆలు ముక్కలు ఉడికే లోపల క్యాలీఫ్లవర్ కూడా ఉడికిపోతుంది, కొంచెం క్రంచి క్రంచిగా ఉంటుంది. మనం ఆలు ముక్కలు ఉడికినాయా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆలుగడ్డలు అంటారు, బంగాళదుంపలు అంటారు కదా, ఆ ముక్కలు మనం చెక్ చేసుకోవాలి ఉడికినాయా లేదని. ఆ లోపల క్యాలీఫ్లవర్ కూడా కొంచెం ఉడికిపోయి ఉంటుంది, మగ్గిపోయి ఉంటాయి. అంత సాఫ్ట్గా అవ్వనవసరం లేదు, కొంచెం క్రంచి క్రంచిగా ఉంటేనే బాగుంటుంది. అప్పుడప్పుడు మూత తీసి కలబెట్టి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. బంగాళదుంప ముక్కలు ఉడికినాయా లేదా అని చూసుకుంటూ ఉండాలి. ఇది సింపుల్గా చేసేసుకోవచ్చు, అందరు చేసుకుంటూనే ఉంటారు, అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను, తెలియని వాళ్ళ కోసము, బ్యాచిలర్స్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం చూపిస్తున్నాను. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది చపాతీల్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. పప్పన్నంలో కూడా నంచుకొని తినడానికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. కొంచెము half teaspoon ginger garlic paste వేస్తున్నాను.
ఇవి బంగాళాదుంప ముక్కలు ఉడికిన తర్వాత ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒకవేళ లేదంటే వేసుకుంటే బాగా ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఇంకా అంతా బాగా మిక్స్ చేసి మనం మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది. చూడండి, బంగాళదుంప ముక్కలు చాలా బాగా సాఫ్ట్గా అయిపోయినాయి. క్యాలీఫ్లవర్ కూడా ఉడికిపోయింది. ఇంకా అంతా బాగా కలిపి మనం పౌడర్ మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు తగినంత వేసుకోండి. ఇంకా వన్ టీ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను. ఇంకా అంతా బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. Cauliflower fry ready. Cauliflower aloo fry ready. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. చపాతీల్లోకి కానీ రోటీస్లోకి కానీ సైడ్ డిష్గా పప్పు అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా పౌడర్ మసాలాలు వేసాం కాబట్టి టూ మినిట్స్ మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, క్యాలీఫ్లవర్ ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంకా క్యాలీఫ్లవరు ఆలూ ఫ్రై రెడీ. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను.
ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.